హాయ్ అండి, ఈరోజు నేను మీకు మా ఆఫీస్ టూర్ అనేది చూపిస్తాను. సో ఫస్ట్ అనేది నేను బెలందూర్కి బస్ మీద వచ్చేసాను. ఇంకా ఇక్కడ చూడండి, చాలా అయితే చాలా ట్రాఫిక్ ఉంది, కష్టపడి ఏదోలా వచ్చేసాము. సో వచ్చేసిన తర్వాత ఇంకా గేట్ ఎంట్రన్స్ ఇదన్నమాట, ఎకోస్పేస్ బెలందూర్. మీలో ఎవరైనా ఇక్కడ వర్క్ చేస్తున్నట్లయితే కమెంట్ చేయండి. సో ఇక్కడ ఎకోస్పేస్ ఎంట్రన్స్ ఇదిమాట. ఇక్కడ మనం ఎంట్రన్స్లోనే వాళ్ళు ఐడి అనేది అడుగుతారు. సో ఇది మెయిన్ గేట్. యాక్సెంచర్ ఆఫీస్ అనేది ఇంకా చాలా లాంగ్ ఉంటుంది, చాలా దూరం నడవాలి. ఓన్ వెహికల్ వస్తే అలో చేస్తారు. సో ఇంటర్నల్గా వెహికల్స్ ఏమి ఉండదు, అదే ఒక డ్రాబ్యాక్ ఇక్కడ. సో మనం అనేది ఇక్కడ చాలా దూరం నడిచి నడిచి వెళ్ళిన తర్వాతన ఇక్కడ ఇంకొక సెకండ్ గేట్ ఉంటుంది. సో ఇక్కడ I D cards and displaying, visitors parking అన్నీ ఉంటుంది. సో ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి యాక్సెంచర్ బిల్డింగ్స్ కనిపిస్తాయి. సెకండ్ గేట్ దాటిన తర్వాత ఇక్కడే క్యాప్జెమినీ, డిలోయిట్, ఇంటెల్, ఇంట్యూటో ఇలా అన్ని కంపెనీస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా యాక్సెంచర్, ఇది నేను వర్క్ చేసే office building. So separate buildings అనేవి ఉంటాయి ఇక్కడ. ఇది బిల్డింగ్ నెంబర్ ఫోర్టీన్, ఇది ఇన్నోవేషన్ హబ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఓపెన్ యాంఫీ థియేటర్. ఇక్కడ కూర్చొని అలా రిలాక్స్ అవడానికి, రిఫ్రెష్మెంట్కి బాగుంటుంది. ఇది ఇది అయితే ఎంట్రన్స్, మా బిల్డింగ్ ఎంట్రన్స్. సో చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా ఉంది. ఎందుకంటే ప్రజెంట్ హైబ్రిడ్ వర్క్, సో అందరూ ఒకే రోజు రావట్లేదు కాబట్టి చాలా ఖాళీగానే ఉంది. నేనైతే వచ్చేసాను. వచ్చేసి ఇంకా వాటర్ తాగుదామనేసి ఇంకా కాఫీ ఒకటి, వాటర్ ఒకటి తీసుకున్నాను. ఇంకా ఎంటర్ అయిపోయాను. సో ఎర్లీ మార్నింగ్ వచ్చేసిన వలన ఇంకా చైర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. సరే breakfast చేద్దాం కదా అని నేను నా కొలీగ్ ఇంకా క్యాంటీన్కి వచ్చేసాం.
No, no, I will order for you.
సో క్యాఫెటేరియాలో అయితే మేము ఏం తినాలా అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఇంకా నేను బ్రెడ్ ఆమ్లెట్ ఒకటి, ఫ్రూట్ ప్లేట్ ఒకటి తను తీసుకుంది, ఇంకా చాయ్ ఒకటి తీసుకొని ఖతం చేస్తాం, తినేసాం. తినేసిన తర్వాత ఇంకా రెస్ట్ తీసుకొని మళ్ళీ కొంతసేపు వర్క్ చేసుకుని చలో చలో బాయ్ బాయ్ గుడ్ బై అని చెప్పాను. ఎందుకంటే ఇది నా last working day Accenture. Bye.